Hi friends, welcome back to my channel. ఇంట్లో అందరికీ ఉపయోగపడేలాగా డ్రై ఫ్రూట్స్ తోటి మంచి హెల్దీ ప్రోటీన్ రెసిపీని నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. రకరకాల డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేయించి బెల్లం వేసి ప్రోటీన్ లడ్డు, ఇంకా పటిక బెల్లం వేసి ప్రోటీన్ పౌడర్ని ఒకేసారి రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, వాల్నట్స్ తీసుకున్నాను. ఇవనే కాకుండా ఇంకా ఏమైనా నచ్చినవి తీసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని కలుపుతూ బాగా వేయించుకోవాలి. లైట్గా రంగు మారిన తర్వాత స్టవ్ నుంచి తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. కావాలంటే విడివిడిగా కూడా వేయించుకోవచ్చు. బాగా చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. అప్పుడు సగం వరకు మిక్సీ జార్లోకి తీసుకొని అందులో బెల్లం, ఇలాచీ కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. కావాలంటే ఈ పొడిని ఇలా కూడా తినొచ్చు. ఇంకొకసారి గ్రైండ్ చేస్తే కొంచెం ముద్దగా అవుతుంది. అప్పుడు లడ్డు చేసుకోవడానికి వస్తుంది. రోజుకొక లడ్డు తినడానికి ఇలా మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది, పైగా బోల్డ్ ఆరోగ్యం కూడా. అలాగే ఇంకో సగం డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి పటిక బెల్లం, ఇలాచీ వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఈ ప్రోటీన్ పౌడర్ని ఇలానే తినచ్చు, లేదంటే పాలల్లో కలుపుకుని తాగొచ్చు. నచ్చితే లైక్ చేయండి.